నమస్తే అండి. ఈ వీడియోలో ఆషాఢ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగియనుందో తెలుసుకుందాం. అలాగే ఆషాఢ మాసం యొక్క ప్రత్యేకత ఏంటో కూడా తెలుసుకుందాం. ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుందండి. ఆషాఢ మాసానికి శూన్యమాసం అని అంటారు. ఎందుకంటే ఈ మాసంలో ఎటువంటి శుభకార్యాలు జరుపుకోరండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు శనివారం ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం ముగిస్తుంది. తర్వాత వచ్చే మాసం శ్రావణ మాసం. ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పుట్టింటికి పంపిస్తారండి. అలాగే అత్తాకోడళ్ళు కూడా ఒకే ఇంట్లో ఉండకూడదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో సూర్యుడు దక్షిణ దిశగా సంచరిస్తూ కర్కాటక రాశిలోకి అడుగు పెడతాడు. ఈ మాసంలో వచ్చే పౌర్ణిమ రోజున గురు పౌర్ణిమ జరుపుకుంటాము. దీన్ని వ్యాస పౌర్ణిమ అని కూడా చెప్తూ ఉంటారు. ఆషాఢం శ్రావణం మాసంలో ప్రత్యేకంగా గోరింటాకుని పెట్టుకుంటారండి. ఈ మాసంలో శుభకార్యాలు జరుపుకోలేకపోయినప్పటికీ పూజలు వ్రతాలు ఎక్కువగా చేసుకుంటామండి.